హాయ్ అండి, కొత్త డ్రెస్ తీసుకున్నాను, ఎలాగుందో చెప్పండి. ఇదేంటిదంటే లైట్ గ్రీన్ కలరు, హ్యాండ్స్ మాత్రం చాలా పొడుగ్గా వచ్చాయి, కనిపిస్తుందా? కానీ కలర్ బాగుంది, నాకు చాలా నచ్చింది, అయితే తీసుకున్నాను. అయితే నాకు ఇక్కడ మిషన్ ఉందండి, ఇది కొంచెం ప్రాబ్లం ఉందని బయట షాప్లోకి తీసుకెళ్ళాను. హ్యాండ్స్ ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి, ఇంత హ్యాండ్స్ నాకు సెట్ కాదు. సో కట్ చేసి జస్ట్ ఇంతవరకు, అంటే ఇంత పార్ట్ కట్ చేసి కుట్టు అని అంటే, కుట్టండి అని అంటే హ్యాండ్కి ఫిఫ్టీన్ రూపీస్, అంటే టూ హ్యాండ్స్ కలిపి థర్టీ రూపీస్ అడిగారు. సో ఇదంతా అవసరమా బయట వాళ్ళకి ఇవ్వడం అని నేనేం చేసా, ఎలాగో మిషన్ పాడైపోయింది, చిన్న చిన్నవి సెట్ చేసుకుందామని యూట్యూబ్ చూస్తూ మిషన్ ఏ ఎక్కడ ప్రాబ్లం ఉంది అనేది యూట్యూబ్ చూస్తూ నేను సెట్ చేసుకున్నాను. ఇవి ఇక్కడ బాబిన్ ప్రాబ్లం ఒకటి అయింది, ఇలా లూజు టైట్ ఇదొకటి ముద్ద కట్టడం లాంటివి సెట్ చేసుకున్నాను. సెట్ చేసుకొని ఇప్పుడు బట్టలు అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇంట్లో మనకు చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు పెరిగినన్ని రోజులు వాళ్ళ బట్టలు ఖరాబ్ చేసుకుంటూనే ఉంటారు. అయితే మనం ప్రతిసారి ఫిఫ్టీ రూపీస్ థర్టీ రూపీస్ ఇస్తూ బయట వాళ్ళకి ఇస్తూ అమౌంట్ ఇచ్చుకుంటూ బట్టలు కుట్టించే బదులు, అది ఒక్క రోజుతో అయిపోయే సమస్య కాదు కదా. మన పిల్లలు పెరిగే అంతవరకు మనకు పిల్లలు బట్టలు ఖరాబ్ చేసుకుంటూనే ఉంటారు, కుట్లు పోవడమో చింపుకోవడమో లాంటివి చేస్తారు. నా ఉద్దేశం ఏంటిదంటే, మనము బ మన పిల్లల బట్టలు అంటే మనకు బ్లౌజెస్, డ్రెస్సెస్ అలా కుట్టడం రాకపోయినా పర్లేదు, కానీ ఇక్కడనైతే ఈ ఎనీ టైం డబ్బులు ఇలా ఫిఫ్టీ థర్టీ హండ్రెడ్ అంటూ, లేకుంటే మనం కొత్త డ్రెస్సెస్ తీసుకుంటాం, వాటికి హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఓన్లీ స్టిచ్చింగ్కే అలా తీసుకుంటున్నారు. శారీ పాల్స్ ఇవి అయితే నార్మల్ కదా, ఎలాంటి కటింగ్స్ లేకుండా మనది మనం చేసుకోవచ్చు. అందుకే చెప్తున్నాను, at least second hand machine అయినా తీసుకోండి. మిషన్ అయినా తీసుకొని మీ బట్టలు, మీ పిల్లల బట్టలు, చీర పాల్స్, కొంగులు ఇలా కటింగ్ కట్ చేసుకొని ఇట్లా హ్యాండ్స్ కటింగ్ చేసుకొని వేసుకోవడం వల్ల మీకు అమౌంట్ అనేది మీ అమౌంట్ మీ దగ్గరనే ఉంటుంది, సేవ్ చేసుకోవచ్చు మనీ అనేది నా ఉద్దేశం అండి. ఇలా నాలాగా మీరు ఎంతమంది చేస్తున్నారో కామెంట్స్ రూపంలో చెప్పండి. అంటే నా ఐడియా బాగుందా లేదా అనేది నాకు తెలియజేయండి. సెకండ్ హ్యాండ్ మిషన్ అయినా కూడా మనకేం ఫ్రీ రాదు కదా అని అంటారు, కానీ లైఫ్ లాంగ్ మిషన్ అనేది మన ఇంట్లోనే ఉంటుంది కదా. మన పిల్లలకైనా ఎవరికైనా కూడా మనది మనము కుట్టుకోవచ్చండి. అనవసరంగా బయట వాళ్ళకు డబ్బులు ఇచ్చి మనం మన అమౌంట్ ఒక ఫిఫ్టీ రూపీస్ ఇచ్చినాము అని అంటే, ఆ పని మనం చేసుకోలేక వాళ్ళకు ఇచ్చినాము అని అంటే మన డబ్బులు మనము వేస్ట్ చేసుకుంటున్నామని అర్థం. ఎందుకంటే ఆ యాభై రూపాయలే ఉన్నాయని అంటే మన పిల్లలకి ఏదన్నా ఒక ఫ్రూట్స్ కానీ, ఒక బుక్ కానీ, పెన్సిల్స్ కానీ ఏవైనా వస్తాయి కదా, వాళ్ళ చ స్టడీకి సంబంధించినవి కానీ, వాళ్ళకు ఏదన్నా చిన్న చిన్న ఫ్రూట్స్ టైపో లేకుంటే చిన్న గిఫ్ట్ టైపో దేనికి ఒకదానికి యూజ్ అవుతూ ఉంటుంది. సరే కానీ ఇలా స్టిచ్చింగ్ చేసేటప్పుడు అంటే హ్యాండ్ ఫోల్డ్ చేసి కుట్టేటప్పుడు ఏం చేస్తారంటే ఒకటే వరుస ఫోల్డ్ చేయొద్దు, చేస్తే అస్సలు బాగోదు. ఇలా ఒక్క వరుస ఫోల్డ్ చేస్తే ఇది బాగుండదు. ఎందుకంటే జెంట్స్ వేసుకునే బనీన్స్కి ఇలాగే ఒకటే వరుస ఉంటుంది. మనము లేడీస్కి అయితే ఇది ఎలా అంటే ఇంకొక స్టిచ్చింగ్ కూడా వేసుకోవాలి, డబుల్ స్టిచ్చింగ్ అంటే ఒకటి కింద ఒకటి మీద అని స్టిచ్చింగ్ వేయాలి. అలా వేస్తేనే బాగుంటుందండి. చూడండి, ఇంకొకటి వేస్తున్నా. ఈ రోజుల్లో ఆడవాళ్ళు ఎవరూ ఖాళీగా ఉండట్లేదు. ఏదో ఒక పనులలో వాళ్ళు కూడా వాళ్ళ ఇంటి కోసం, వాళ్ళ హస్బెండ్ కోసం పనులు చేస్తూనే ఉంటున్నారు. కొంచెం మీకోసం మీరు కూడా సమయం కేటాయించుకోండి. ఎందుకంటే ఎంత టైర్డ్ అయిపోయి వచ్చినా కూడా ఇంట్లో ఫ్యామిలీని మెయింటైన్ చేసేది హస్బెండ్ ఎంత చూసుకుంటాడో వైఫ్ అలాగే చూసుకుంటుంది. కానీ పిల్లల విషయంలో మాత్రం తల్లిది పాత్రనే ఎక్కువగా ఉంటుంది. సో పిల్లల బట్టలు కూడా నీట్గా ఉండేటట్టు చూసుకోండి. వాళ్ళని ఒంటరిగా వదిలేయకండి. మనకు తెలిసిన వాళ్ళే కదా, మన వాళ్ళే కదా, మన చుట్టాలే కదా, ఎంతో నమ్మకం ఉన్నా కూడా మ్యాక్సిమం వదిలి ఉండడానికి మీరు ప్రయత్నించకండి. ఎందుకంటే ఈ రోజులలో ఎవరిని నమ్మించి నమ్మేటట్టు కూడా లేదు. మనకు మన పిల్లలు ఇంపార్టెంట్, బయట వాళ్ళు చుట్టాలు కాదు కదా నా ఉద్దేశం. ఇది చూడండి, హ్యాండ్ ఫోల్డ్ చేశాను, రెండు కుట్లు వేశాను. కనిపిస్తుందో లేదో నాకు అర్థం అవ్వట్లేదు. రెండు కుట్లు వేశాను. ఇలా అయితేనే మన లేడీస్కి హ్యాండ్స్ అనేది సెట్ అవుతుంది, చూడ్డానికి లుకింగ్ బాగుంటుంది. సింగిల్ కుట్టు ఎప్పుడు వేయొద్దండి. Okay, thank you.